ఇవాళ అందరినీ ఆదరించేటువంటిది, అన్నం పెట్టేటువంటి తల్లి భారత మాత అని నేను గుర్తు చేస్తున్నాను అందరికి కూడా. ఇవాళ ప్రపంచంలో అన్నమో రామచంద్ర అంటూ ఎవడు ఎక్కడికి వచ్చినప్పుడు కూడా భారతం ఆదరిస్తుంది. ఇవాళ ప్రపంచంలో అనేక రకాల సంస్కృతులు కాలగర్భంలో కలిసిపోయినప్పుడు కూడా మన ధర్మము నిలిచి ఉందంటే నాకు తెలిసినంత వరకు ఇది దైవ కృప, భగవంతుని యొక్క అంశం ఈ ధర్మము. ఇది ప్రపంచ మానవాళిని కాపాడేటువంటి శక్తి ఉన్నది. ఇవాళ నీ మతాల కారణంగా ఇవాళ అలెగ్జాండర్ గ్రీకు సంస్కృతి సర్వనాశనమైంది. నీ మతం కారణంగా గ్రీసు సంస్కృతి సర్వనాశనం చేశావు. నీ మతము కారణంగా ఈజిప్టు సంస్కృతి నాశనం చేశావు. నీ మతము కారణంగా అదిగో అక్కడ ఉన్నటువంటి రోమ్ సంస్కృతి నాశనం చేశావు. నీ సంస్కృతి, నీ మతము కారణంగా బాబిలోనియన్ సర్వనాశనం చేశావు. నీ మతము కారణంగా సుమేరియన్ నాగరికత లేకుండా చేశావు. నీ సంస్ నీ మతము కారణంగా పర్షియన్ సంస్కృతిని సర్వనాశనం చేశావు. నీ మతాలు రెండు పెద్ద మతాలు ఇవాళ ప్రపంచంలో ఇరవై ఆరు సంస్కృతులను, ధర్మాలను.